గగన్ ఫోన్ పెట్టేయడంతో భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది ఏమైందమ్మా ఏం మాట్లాడాడు వాడు అని కృష్ణప్రసాద్ అడగడంతో ఏదైతే అది అయ్యింది అని నన్ను వచ్చేయమని చెప్తున్నాడు మామయ్య ఏమైనా పర్వాలేదని ఆయన అంటుంటే ఏమవుతుందోనని నా టెన్షన్ ఆయనేమో పట్టించుకోవట్లేదు నాకేం చేయాలో అర్థం కావట్లేదు అని భూమి వెళ్తూ ఉంటుంది అప్పుడే అపూర్వ ఇదంతా చాటుగా వినేసి ఓ ఇదా వీళ్ళ సంగతి అని అనుకుంటూ ఉంటుంది తర్వాత మేమిద్దరము వెళ్ళి కట్నం డబ్బులు తీసుకొస్తాము అని వంశీ వల్ల అమ్మ నాన్న ఇద్దరూ బయలుదేరుతూ ఉంటారు ఏమండి ఇప్పుడు ఎలాగండి మన ప్లాన్ అంతా బయటపడిపోతుంది కదా అని ఎందుకు టెన్షన్ పడుతూ ఉంటే ఒక పని చెయ్యి నువ్వు కళ్ళు తిరిగి చేతులు కాళ్ళు టప్ ఆడిస్తూ నటిస్తూ ఉండు నేను మిగతా అదంతా చూసుకుంటాను అని వంశీ చెప్తూ ఉంటాడు వాళ్ళిద్దరూ బ్యాగులు పట్టుకొని కార్ దగ్గరికి వెళ్ళగానే అమ్మ నాన్న ఇందు కళ్ళు తిరిగి కింద పడిపోయింది రండి రండి అని వంశీ కేగలు పెడుతూ ఉంటాడు అయ్యో ఏమైందిరా ఇందుకి అని వంశీ వల్ల అమ్మ నాన్న ఇద్దరు పరుగులు పెడుతూ కళ్ళు తిరిగి కింద కింద పడిపోయిన ఇందు దగ్గరికి వస్తారు అమ్మ కట్న డబ్బులు తీసుకురాలేదని తొందరపడి ఇందుకి బిర్యానీలో ఏదో కలిపి పెట్టేసినట్లు ఉంది అందుకే ఇందు ఇలా కళ్ళు తిరిగి కింద పడిపోయింది అని వంశీ చెప్తూ ఉంటే ఎందుకే సౌందర్య ఇలాంటి పని చేశావు అని అతను అంటూ ఉంటాడు అయ్యో నేనేమి బిర్యానీలో కలపలేదండి అని ఆవిడ అంటుంది కావాలంటే నువ్వు టేస్ట్ చేసి నాన్న నీకే తెలుస్తుంది ఎవరికి పెట్టకుండా ఇందుకి మాత్రమే అమ్మ బిర్యానీ పెట్టిందంటే అందులో ఖచ్చితంగా ఏదో కలిపిందానే కదా అర్థం అని వంశీ అంటాడు ఏమండి నేనేమి కలపలేదండి కావాలంటే తిని చూడండి అని సౌందర్య అంటే అమ్మో నేను తినను అని అంటూ రే ఇందుని ఇలా వాళ్ళ వాళ్ళు చూశారంటే మళ్ళీ పెద్ద ప్రాబ్లం అయిపోతుంది వచ్చే కట్నం డబ్బులు కూడా రావు ఆ క్యాబ్లో నువ్వే ఇందుని హాస్పిటల్కి తీసుకువెళ్ళరా తీసుకువెళ్ళు అని చెప్పడంతో అలాగేనని వంశీ హిందూని ఎత్తుకుని కార్లో కూర్చోబెడతాడు తర్వాత కారు కదిలి కాస్త దూరం రాగానే ఇందు మనం బయటికి వచ్చేసాం కళ్ళు తెరువు అలా షికార్కి వెళ్ళి వద్దాము అని వంశీ చెప్తాడు అమ్మయ్య ఈ రోజుటికైతే గండం గడిచిపోయింది అని ఇందు సంతోషపడుతూ ఉంటుంది అయ్యో నేనేమీ కలపలేదండి అని సౌందర్య చెప్తున్నా కూడా నువ్వు కలపకపోయినా అందులో ఏదో కలిసి ఉంటుందిలే అందుకే కోడలు పడిపోయి ఉంటుంది ఈ వయసులో నేను తిని టెస్ట్ చేసి మళ్ళీ బెడ్ పై పడలేను కానీ లోపలికి వెళ్దాం పదా అని అతను అంటూ ఉంటాడు తర్వాత చెర్రీ బిందు ఇద్దరు స్వీట్ బాక్స్ పట్టుకొని నక్షత్ర నక్షత్ర అంటూ గదిలోకి రాగానే ఏంటి ఇలా వచ్చారని నక్షత్రం అడుగుతూ ఉంటుంది నువ్వు అన్నయ్య ఒకరిని ఒకరు ప్రేమించుకుంటున్నారో లేదో అని నేను అన్నయ్యకే ఫోన్ చేసి కనుక్కున్నాను అని చెర్రి చెప్పడంతో ఏమన్నారు అని నక్షత్రం అడుగుతూ సంతోషపడుతూ ఉంటుంది ఏమంటాడు నిన్ను ప్రేమిస్తున్నట్లు ఒప్పుకున్నాడు అని చెప్ చర్య చెప్తాడు తెలివైన వాళ్ళంతా తెలివి తక్కువ నీలాంటి వాళ్ళకే పడతారని మరోసారి ప్రూవ్ అయింది అని చెర్రీ జోకులు వేస్తూ ఉంటే ఆపు చెర్రి అంటూ నక్షత్ర సిగ్గుపడుతూ ఉంటుంది మొత్తానికి నీకు ఇచ్చిన మాట ప్రకారం మీ లవ్ స్టోరీ సక్సెస్ అయిపోతుంది కాబట్టి ఇదిగో ఈ స్వీట్ బాక్స్ తీసుకొచ్చాను నీ కోసమే అని ఆ స్వీట్ బాక్స్ని నక్షత్ర చేతిలో పెట్టడంతో థ్యాంక్ యూ చెర్రీ అని నక్షత్ర సిగ్గుపడుతూ ఉంటుంది మొత్తానికి మీ ఇద్దరి పెళ్లితో మన రెండు కుటుంబాలు కలిసిపో అని చెర్రి చెప్తూ ఉంటాడు రే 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 అన్నయ్య అంత కాన్ఫిడెంట్గా మాట్లాడకురా అని బిందు అంటుంది ఏ లవ్ స్టోరీలో అయినా నార్మల్గా ఫస్ట్ లవ్ స్టోరీని యాక్సెప్ట్ చేయరు తర్వాత కూతురు ప్రేమని కాదనలేక కాళ్ళు కడుగుతాడు వీళ్ళ పెళ్లి దగ్గరుండి ఉండి మామయ్య చేయించేస్తాడు మన రెండు కుటుంబాలు కలిసిపోతాయి అని చెర్రి చెప్తే నాకేమో అలా అనిపించట్లేదురా మామయ్య చచ్చినా కూడా వీళ్ళ లవ్ని యాక్సెప్ట్ చేయడనిపిస్తోంది అని బిందు చెప్పడంతో రెండు కుటుంబాలు కలుస్తాయని నేను మాట్లాడుతుంటే ఏకంగా నువ్వు మామయ్యనే చంపేస్తున్నావేంటి పోని నువ్వు చెప్పిన దాని ప్రకారమే వీళ్ళిద్దరూ ప్రేమించుకొని పెళ్లి చేసుకుంటే మామయ్య ఉక్రోషంతో సూసైడ్ చేసుకొని చనిపోయాడనుకో అని చెర్రీ చెప్తుంటే చెర్రీ అని నక్షత్ర కోపంగా పిలుస్తూ ఉంటుంది కూల్ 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 నేను చెప్పేది పూర్తిగా విను నేను జస్ట్ ఊరికే చెప్తున్నాను అలా మామయ్య చనిపోయాడే అనుకో శ్రద్ధాంజలికి ఘటించడానికైనా మన రెండు కుటుంబాలు వాళ్ళు కలిసిపోతాయి అప్పుడు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటారు అలాగైనా కలిసిపోతారు కదా అని చెర్రి అంటూ ఉంటాడు చెర్రీ ప్రాణాలు పోవని చెప్తూనే నువ్వు ఏకంగా మా నాన్నకి శ్రద్ధాంజలి కట్టించేస్తున్నావు ఏం మాట్లాడుతున్నావు అని నక్షత్రం అంటే మీ లవ్ వల్ల మన రెండు కుటుంబాలు కలిసిపోతున్నాయని చెప్తున్నాను అని చెర్రి చెప్తూ ఉంటాడు మళ్ళీ నీ ప్రాబ్లం ఏంటి అని నన్ను అడుగుతావేంటి అని చెర్రి అంటే నేను మీ అన్నయ్య ఒకరిని ఒకరం ప్రేమించుకోవటమే నా ఫస్ట్ ప్రయారిటీ లైఫ్ లాంగ్ ప్రేమించుకుంటూ సంతోషంగా ఉండాలి ఇక ఫ్యామిలీ సంగతి అంటావా వాళ్ళు ఎలా కొట్టుకు చేస్తే నాకేంటి అని నక్షత్ర అంటంతే అమ్మ దుర్మార్గురాల మేమిద్దరం మాట వరుసకి కేవలం మామయ్యని మాత్రమే చంపేశాము నువ్వు ఏకంగా ఫ్యామిలీ ఫ్యామిలీనే చంపేస్తున్నావో నీకొక దండం తల్లి ఇది మరీ టూ మచ్ అని చెర్రి దండం పెడుతూ ఉంటాడు చెర్రీ నువ్వు అసలు పాయింట్ వదిలేసి ఏదేదో మాట్లాడుతున్నావు నేను మీ అన్నయ్య గగను ఇద్దరం హ్యాపీగా ప్రేమించుకొని లైఫ్ లాంగ్ సంతోషంగా ఉండటం తప్పిస్తే నాకు ఇంకేదీ అవసరం లేదు అని నక్షత్రం చెప్తూ ఉంటుంది టేక్ ఓకే చాలా బాగా వచ్చింది అని గోరింటాకు పిన్ని మొబైల్లో మొత్తం కూడా వీడియో రికార్డ్ చేస్తూ మాట్లాడుతూ ఉంటుంది ఏయ్ గోరింటాకు ఏం చేస్తున్నావు అని నక్షత్ర అడగడంతో చెప్పాల్సింది ఏమీ లేదు కనిపించట్లేదా వీడియో రికార్డింగ్ తీసుకుంటున్నాను నీ లవ్ స్టోరీ గురించి ఇంకా చెప్పాల్సింది ఏమైనా ఉంటే చెప్పేసే నేను ఇది తీసుకువెళ్ళి మీ అమ్మకి చూపిస్తాను అని గోరింటాకు పిన్ని అంటుంది అప్పుడే నక్షత్ర తన చేతిలో ఉన్న స్వీట్ బాక్స్ని బెడ్ పై పెట్టేసి చెప్పాల్సింది ఇంకేమీ లేదు వెంటనే ఆ వీడియో మా మమ్మీకి చూపించేసేయ్ అని నక్షత్ర చెప్తుంది ఏం మాట్లాడుతున్నావు నక్షత్ర ఈ వీడియోని మీ అమ్మకి చూపించేయమని చెప్తున్నావు మీ అమ్మకి ఈ విషయం తెలిస్తే నీ ప్రేమ లవ్ స్టోరీకి ఆదిలోనే హంసపాదు పడదా అని చెర్రి అంటే నువ్వేమి టెన్షన్ పడకు చెర్రీ నువ్వు అనుకుంటున్నట్లు ఏమీ జరగదు గోరింటాకి అసలు కళ్ళు కనిపిస్తే కదా అని నక్షత్ర అంటుంది కాళ్ళు చేతులు అయితే వణుకుతూ ఉంటాయి తను వీడియో తీసిందంటే నువ్వు నమ్ముతున్నావా అనే నక్షత్రం అంటే ఇదిగో పాప నువ్వు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావు అని కోరింటాకు అంటుంది అవును నేను నిజమే చెప్తున్నాను అసలు నీకు వీడియో తీయటం వస్తే కదా అని నక్షత్రం అంటే ఏమనుకుంటున్నావు నేను సోషల్ మీడియాలో ఫోటోలు వీడియోలు అప్లోడ్ చేస్తే వేలలో లైక్స్ లక్షల్లో వ్యూస్ వస్తూ ఉంటాయి తెలుసా నేను సోషల్ మీడియా క్వీన్ని తెలుసా టైం బాగోలేక ఇలా ఉన్నాను కానీ టాప్ కెమెరామెన్ ఉమెన్ని సీరియల్స్లో సినిమాల్లో అయిపోయి ఉండేదాన్ని తెలుసా అని చెప్తూ ఉంటుంది అవునా అయితే నువ్వు నిజంగానే వీడియో తీసావా అని నక్షత్రం అడగడంతో ఆ చూడు కావాలంటే చూపిస్తాను అని ఆ వీడియోని చూపిస్తూ ఉంటుంది వెంటనే నక్షత్ర అవునే నిజమేనే నువ్వు చెప్పింది నిజమే వీడియో చాలా బాగా తీసావే అని వెంటనే ఫోన్ని నేలకేసి పగలగొడుతుంది షాకింగ్గా చూస్తున్న చెర్రీ బిందు ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ మనకేం తెలియదు మనమేం చూడలేదు అని మెల్లగా అక్కడి నుంచి జారుకుంటూ ఉంటారు అమ్మో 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 నా ఫోను అని పగిలిపోయిన ఫోన్ చూసుకుని గోరింటాకు ఏడుస్తూ ఉంటుంది చూడు నువ్వు ఖాళీగా ఉన్నావనుకుంటే ఎవరినైనా చూసుకొని నువ్వు కూడా లవ్ స్టోరీ మొదలు పెట్టేసే అంతేకాని నా లవ్ స్టోరీ మీద కాన్సన్ట్రేషన్ చేసావనుకో ఇలాగే ఉంటుంది నాతో పెట్టుకుంటే అని వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది శారదా పంతులు గారిని పిలిపించి రేపో ఎల్లుండో ముహూర్తం పెట్టమని అడుగుతూ ఉంటే అమ్మ మొత్తం చూశాను వారం రోజుల వరకు ఎలాంటి ముహూర్తాలు లేవమ్మా అని చెప్పడంతో పోనీ ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ తీసుకొని ముహూర్తాలు పెట్టేయండి పంతులు గారు అని భూమి పూర్ణి అంటుంది చూడమ్మా వెయ్యి రూపాయలు తీసుకుంటే నా ఇంటి ఖర్చులకి వస్తుందేమో కానీ దంపతులు ఇద్దరు సంతోషంగా ఉండటానికి ముహూర్తం ఎలా వస్తుందమ్మా వారం రోజుల వరకు ముహూర్తాలు లేవమ్మా నా మాట వినండి అని పంతులు గారు చెప్తూ ఉంటే నమస్కారం పంతులు గారు అంటూ అప్పుడే ఆఫీస్ నుంచి గగన్ ఇంటికి వస్తాడు ఆ రండి బాబు రండి మీ పెళ్లి ముహూర్తమే పెట్టించమని అమ్మగారు నాతో చెప్తున్నారు అని పంతులు గారు చెప్తూ ఉంటారు వారం రోజుల వరకు ముహూర్తాలు లేవు బాబు అని చెప్పడంతో రేపు మంచి రోజే కదా పంతులు గారు అని గగన్ అడుగుతూ ఉంటాడు వారు బాబు మీ అమ్మగారైనా రెండు మూడు రోజులు సమయం ఇచ్చారు మీరు రేపే పెళ్లి ముహూర్తం పెట్టమని చెప్తున్నారు ఇది ఇంకా బాగుందే అని పంతులు గారు అంటారు పంతులు గారు పెళ్లి ముహూర్తం ఖచ్చితంగా నేను మీతోనే పెట్టిస్తాను రోజు పరంగా రేపు మంచి రోజు కాదో చెప్పండి అని గగన్ అంటాడు పెళ్లి ముహూర్తాలు కాకుండా పెళ్లి గురించి నిశ్చితార్థం గురించి మాట్లాడుకోవటానికి రేపు రోజు పరంగా మంచి రోజే బాబు అని పంతులు గారు చెప్పడంతో అలాగే నని డబ్బులు ఇచ్చి గగన్ పంతులు గారిని పంపించేస్తాడు ప్రత్యేకంగా రేపటి రోజు గురించి ఎందుకు అడుగుతున్నావు గగన్ అని శారద అడగడంతో భూమికి బొట్టు పెట్టి మన ఇంటికి తీసుకురావటానికి అమ్మా అని గగన్ చెప్తుంటాడు భూమి రావటానికి ఇక్కడికి ఆ శరత్చంద్ర చంద్ర ఒప్పుకోవాలి కదా అని అంటే వాడేవడమ్మా ప్రతిసారి భూమికి మనకు మధ్యలో అడ్డు తగలడానికి ఏమైనా భూమికి కన్నతండ్ర కాదు కదా భూమి నేను ప్రేమించుకుంటున్నాం భూమి నేను జీవితాంతం కలిసి ఉండవలసిన వాళ్ళం మధ్యలో ఏంటి అని గగన్ అంటాడు కరెక్టే అన్నయ్య కానీ గొడవ అయితే చేస్తాడు కదా అని పూర్ణి అంటే రేపు నేను మీ ఇంటికి వస్తున్నాను భూమికి బొట్టు పెట్టి మా ఇంటికి తీసుకువెళ్తున్నాను అని డైరెక్ట్గా వాడికే చెప్పాను ఇంకేముంది వాడు గొడవ చేయడానికి మెంటల్గా వాడు ప్రిపేర్ అయిపోయి ఉంటాడు అని గగన్ అంటాడు భూమికి కూడా ఒక మాట చెప్పాల్సింది గగన్ అని శారద అంటే ఆల్రెడీ నేను ఫోన్లో భూమికి చెప్పేశానమ్మా వాడు తలదించుకొని అవమానపడటం నీకు ఇష్టం లేకపోతే కట్టుబట్టలతో రేపు పది గంటల కల్లా మన ఇంటికి వచ్చేసే లేకపోతే నేనే వచ్చి బొట్టు పెట్టి తీసుకొస్తాను అని చెప్పాను ఇక భూమినే ఆలోచించుకుంటుంది అని గగన్ అంటాడు గగన్ లోపలికి వెళ్ళగానే నాకెందుకో టెన్షన్గా ఉందమ్మా అని పూర్ణి అంటే మన భూమిని మన ఇంటికి తెచ్చుకోవటానికి ఎందుకే టెన్షన్ భూమి మన ఇంటికి వస్తున్నందుకు సంతోషంగా ఉండు అని శారద చెప్తుంది తర్వాత గోరింటాకు ఆ పూర్వ దగ్గరికి వచ్చి నక్షత్ర నా ఫోన్ పగలగొట్టింది అని చెప్తూ ఉంటే చిన్న పిల్లపై చాడీలు చెప్తున్నావేంటి అని ఆ పూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది అసలు ఆ గగన్గాడు భూమికి బొట్టు పెట్టి తీసుకువెళ్తాడంట అని అపూర్వ చెప్పడంతో అదేంటి ఆ గగన్గాడిని నక్షత్ర కథ ప్రేమిస్తుంది వాళ్ళిద్దరు కదా ప్రేమించుకుంటున్నారు నువ్వు నాకు ఇలా షాక్ ఇచ్చావేంటి అని గోరింటాకు పిన్ని అంటుంది అదే కదా నాకు కూడా అర్థం కాలేదు భూమి గగన్తో ఫోన్లో మాట్లాడుతుంటే నేను విన్నాను కేపీకి భూమి చెప్తుంటే కూడా నేను విన్నాను మరి భూమి కూడా గగన్ని ప్రేమిస్తుందో లేదో అర్థం కావటం లేదు అని అపూర్వ అంటుంది అదిగో భూమి వస్తుంది అడిగి తెలుసుకుంటే పోలా అని గోరింటాకు పిన్ని అనడంతో ఏంటే ఆ గగన్గాడు నీకు బొట్టు పెట్టి తీసుకువెళ్తానని మా బావతో చెప్పాడంట అని అపూర్వ అడుగుతూ ఉంటే నాకెలా తెలుస్తుంది ఆయన ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉంటుంది కదా మీ ఫోన్ చేసి మీరే తెలుసుకోండి అని భూమి అంటుంది ముఖంలో టెన్షన్ కనిపిస్తున్నా కూడా బయటికి కనిపించకుండా మేనేజ్ చేస్తున్నావు అన్నమాట పొగరు మాత్రం ఏ మాత్రం తగ్గలేదు నువ్వు నువ్వు కూడా ఆ గగన్ గారిని ప్రేమిస్తున్నావు కదా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది